అస్సలు నిద్రపోలేను. ఓ కాళ్ళు చేతులు నొప్పులండి. మొన్న నీటి పడక పడిపోయానండి కాలు పట్టీక.
బాధపడకండి బాధ. ఒక ఆడకూతురు ఏడవటం అనేది నిజంగా ఈ సమాజానికి చేటు. మేమందరం కూడా మరి
ఎంతమంది రైతుల దగ్గర తిరిగానండి, అందరి దగ్గర తిరిగాను. ఎంఆర్ఐ గారి దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా కూడా అసలు అయ్యిందా మొదలు మీ దయండి, ఏదన్నా చేయండి, నన్ను చేయలేకపోతున్నా.
ఇక్కడ ఏఎంఆర్.
ఇప్పుడు పనికి వెళ్ళే నేను ఫోన్ చేస్తే వచ్చే సార్ ఫోన్ చేస్తే అదండి తెచ్చుకుంటే తింటూ లేకపోతే లేదు. చిన్న కొడుకున్నాడండి, తాగులేకుంటే బతకడం లేదు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి చదువుకి లేక మాకు చేసాడు ఇద్దరు పిల్లల్ని, డబ్బులు లేక ఏటన్నా వెళ్తే పొట్టా లేకపోతే లేదండి.
ఓకే,
అది
సరే సరే, మంచిది. మన
భూమి ఉండబట్టే కదండి నా బ్యాంక్ ఇచ్చింది, అది కూడా రుణమాఫీ రాలేదండి నాకు. భూమి ఉండబట్టే కాదు బ్యాంక్ ఇచ్చింది నాకు, ఆ రుణమాఫీ కూడా రాలేదండి.
ఓకే, విషయాన్ని పరిగణలో తీసుకుంటున్నాము. మీరు మాకు ఇది ఇచ్చారు కాబట్టి, కంప్లైంట్ చేశారు కాబట్టి, సో దీనికి సంబంధించి సంబంధిత అధికారులను మేము కలుస్తాము. మీకు న్యాయం జరిగేలాగా మేము ప్రయత్నం చేస్తాము తప్పకుండా.
మీరు చెయ్యండి సార్ నాకు ఇంత మాత్రం.
సరే మా మీరు.